kanyarasi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. kanyarasi వారికి చూసినట్లయితే ముఖ్యంగా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చును. 100కి 90% వరకు శుభ ఫలితాలుగా ఉన్నాయని చెప్పవచ్చును. అది ఏ విధంగా అంటే చతుర్థ సప్తమాధిపతి దశమ స్థానంలో ఉండటం, అలాగే షష్టాధిపతి పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండటం, రాహు ఆరో ఇంట్లోకి ప్రవేశించడం, కేతు వ్యయంలోకి ప్రవేశించడం. అంటే మే 18 నుంచి వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏప్రిల్ మే నెలలు కొద్దిగా అటు ఇటుగా ఉన్న మే 15 తర్వాత 18 తర్వాత చాలా వరకు శుభ ఫలితాలు ఉన్నాయి. 100కి 90% kanyarasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మీ ఆలోచనకి మీ వాస్తవానికి మధ్య సఖ్యత కుదురుతూ ఉంటుంది. అనుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ఉన్నత విద్యా అవకాశాలు మంచిగా ఉంటాయి. అలాగే ఈ యొక్క విదేశీయాన ప్రయత్నాలు కూడా ఫలించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రాశిలో ఉన్నవారికి ఈ ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంది అనుకున్నప్పుడు ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేదానికి అవకాశం ఉంది. అలాగే సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతూ ఉంటాయి. ఉన్నత అధికారుల మెప్పుని పొందుతూ ఉంటారు. వారు అనుకున్న ప్రదేశాల్లో అనుకున్న పోస్టుల్లోకి వెళ్ళేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నవారు మంచి కంపెనీల్లోకి మారుతారు. వారి జీతాల్లో కూడా చాలా ఉన్నతి అనేది లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా ఉన్నతి ఉంటుంది. అన్ని విధాలుగా ఉన్నతి అనేది జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఇంటర్వ్యూల్లో బాగా సక్సెస్ అవుతారు. సానుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. అలాగే రాజకీయ రంగాల వాళ్ళకి చాలా మంచి సమయం అని చెప్పవచ్చును. అనుకున్న ఫలితాలు చాలా వరకు నెరవేరేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి kanyarasi వారికి. రాజకీయంలో ఉన్నవారికి చాలా లౌక్యంగా చాకచక్యంగా మీరు వ్యవహరిస్తుంటారు. మీరు చెప్పిందల్లా, మాట చెప్పిందల్లా, మీరు చేసిందల్లా కూడా బాగా జనములోకి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మిత్రలాభం ఎక్కువగా ఉంది. స్నేహితులందరూ కలిసి వస్తారు కాబట్టి రాజకీయ నాయకులకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులు చూసుకుంటే అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యాపారాలకి లాభదాయకమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. దశమస్థానంలో గురువు ఉండటం వల్ల మిత్రుల సహకారము ఉంటుంది.
స్నేహితుల అందరూ అనుకూలించి, అన్ని పరిస్థితులు అనుకూలించి సహాయ సహకారాలన్నీ అంది మీకు లాభాన్ని చేకూర్చేదానికి, వ్యాపారంలోనూ అన్నిట్లోనూ లాభాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి చాలా శుభ ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. విద్యార్థులకు ఏ విధంగా ఉంది అంటే అనుకున్నవి అనుకున్నట్లుగా విద్యార్థులకి అవుతూ ఉంటాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీ యొక్క క్రియేటివిటీ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. అవగాహన శక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పరీక్షల్లో రాసే విధానంలో కానివ్వండి, మీరు ప్రజెంటేషన్ విధానాల్లో కానివ్వండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఉన్నత విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థుల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. అలాగే వ్యవసాయదారులకు కూడా మంచి లాభసాటైనటువంటి పంటలు వేస్తారు. వ్యవసాయదారులకి మొదటి కంటే ఈ యొక్క సంవత్సరం చివరి భాగానికి వచ్చేసరికి చాలా లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. 2026లో వచ్చేటటువంటి ఉగాదిలోపు వచ్చేటటువంటి పంటలు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు మీకు లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయదారులకి చాలా మేలైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే స్త్రీలకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి ఆనందంగా సంతోషంగా గడిపేదానికి, ఆందోళన లేకుండా ఉండే పరిస్థితులు చేకూరుతూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా స్త్రీలకు కూడా బాగుందనే చెప్పవచ్చును. కాబట్టి ఇంకా మీకు ఈ రాశిలో ఉన్నవారు మెరుగైన ఫలితాలు పొందాలి అంటే ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకుంటూ ఉండండి. శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోండి. జ్యోతిర్లింగ దర్శనం అనేది చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏదో ఒకటి జ్యోతిర్లింగాల్లో శ్రీశైలం కావచ్చు, మనకు ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాలని దర్శనం చేసుకుంటూ, శివాలయాల్ని దర్శనం చేసుకుంటూ, మీరు అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా సత్ఫలితాలు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.